హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏకలవ్య మోడల్ స్కూల్ టీచర్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సెంట్రల్ టీచర్ జాబ్స్ అండి ఇవి. ఇందులో టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపాల్తో పాటు నాన్ టీచింగ్కి సంబంధించిన 7000 అబోవ్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క పోస్టుకి అర్హతలు ఏవి, ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క శాలరీ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎక్కడి వరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ఇందులో పూర్తిగా డిస్కస్ చేద్దాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏకలవ్య పాఠశాలలో 7267 టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేసినటువంటి సంస్థ ఏది అంటే Educational Society for Tribal Students. So అర్హులైనటువంటి అభ్యర్థులు అక్టోబర్ 23వ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలండి. సో ఇక్కడ చెప్పినటువంటి 7267 పోస్టులకి మీరు అప్లై చేసుకోవాలంటే లాస్ట్ డేట్ ఏది అంటే అక్టోబర్ 23. ఫస్ట్ పోస్ట్ ఏది అంటే టీజీటీ, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్. ఇందులో ఉన్నటువంటి ఖాళీలు 3962. సబ్జెక్టులు ఏవి అంటే Hindi, English, maths, social studies, science, Bengali, Gujarati, Kannada, Malayalam, Manipuri, Marathi, Odia, Telugu, Urdu, Mizo, Sanskrit, Santali, music, art, PTT, librarian, male, PET female. ఇవి ఈ టీజీటీలో ఉన్నటువంటి పోస్టులు, అందులో ఉన్నటువంటి సబ్జెక్టులు. ఈ టీజీటీకి అర్హత ఏమిటి అంటే డిగ్రీ ప్లస్ బీఈడితో పాటు సీటెట్ ఉత్తీర్ణులై ఉండాలి. సో డిగ్రీ ప్లస్ బీఎడ్తో పాటు సెంట్రల్ టెట్లో ఉత్తీర్ణులై ఉండాలి. నెక్స్ట్ టీజీటీ పీఈటీ పోస్టులకి డిగ్రీ బీపీఎడ్, టీజీటీ లైబ్రేరియన్ పోస్టులకి డిగ్రీ బిఎల్ఎస్ఐఎస్సి ఉత్తీర్ణులై ఉండాలి. నెక్స్ట్ వీళ్ళకి వయోపరిమితి 23 అక్టోబర్ 2025 నాటికి 18 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. వీరి సెకండ్ పోస్టు హాస్టల్ వార్డెన్ పురుషులకి 346 పోస్టులు అయితే ఉన్నాయి. హాస్టల్ వార్డెన్ మహిళలకి 289 పోస్టులు ఉన్నాయి. ప్రిన్సిపాల్ పోస్టులు 225. వీళ్ళకి అర్హత ఏది అంటే బిఈడి, మాస్టర్స్ డిగ్రీ ఉత్తీర్ణత.
సో బిఎడ్ అయి ఉండాల ప్రిన్సిపాల్స్కి. నెక్స్ట్ మాస్టర్ డిగ్రీ అంటే పీజీ అయి ఉండాలండి, లేదా ఎంఏ కానీ పీజీ కానీ. పని అనుభవం అయితే ఎక్స్పీరియన్స్ అయితే 12 ఇయర్స్ అయితే ఉండాలి. ఏజ్ లిమిట్ 50 ఇయర్స్కి మించకూడదు. ఇది ప్రిన్సిపాల్ వాళ్ళకి సంబంధించినది. నెక్స్ట్ పీజీటీ పోస్టులు అయితే 1460 పోస్టులు అయితే ఉన్నాయండి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి సంబంధించిన పోస్టులు. వీరి యొక్క అర్హత BEd, PG, degree, MSc, ME, MTech, MCA. వీటిలో ఏ క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ మీరు పీజీటీకి ఎలిజిబుల్ అవుతారు. ఇంకా ఏజ్ వచ్చి 40 ఇయర్స్కి మించకూడదు. నెక్స్ట్ అకౌంటెంట్కి సంబంధించిన పోస్టులు 61. దీనికి qualification degree, age limit 30 years మించకూడదు. Next post junior secretariat assistant. So ఇక్కడ 228 పోస్టులు అయితే ఉన్నాయి. అర్హత సీనియర్ సెకండరీ ఉత్తీర్ణత అండి. ఇక్కడ age limit 30 years. Next lab attendant. Lab attendant పోస్టులు 146 ఉన్నాయి. విభాగాలు వచ్చి Marathi, Odia, Telugu, Bengali, Hindi, maths, physics, chemistry, history, geography తదితరాలు. ఇక్కడ ఎలిజిబిలిటీ సారీ అర్హత క్వాలిఫికేషన్ ఏమిటి అంటే 10th class లేదా 12th class, inter లేదా 10th దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషను. ఏజ్ వచ్చేసి 30 ఇయర్స్ మించకూడదు. నెక్స్ట్ స్టాఫ్ నర్స్ అండి, మహిళలు మాత్రమే. సో ఇక్కడ 550 పోస్టులు అయితే ఉన్నాయి. వీళ్ళ ఏజ్ వచ్చి 35 ఏళ్లకు మించకూడదు. వీళ్ళకి సంబంధించినటువంటి అర్హతలు ఏమి అంటే ఫస్ట్ వన్ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుంచి బీఎస్సీ అనేది పూర్తి చేసి ఉండాలి, అంటే నర్సింగ్లో బీఎస్సీ అనేది. నెక్స్ట్ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుంచి బీఎస్సీ నర్సింగ్లో రెగ్యులర్ కోర్సు లేదా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయ సంస్థ నుంచి పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇక్కడ సెకండ్ పాయింట్ ఏదైనా రాష్ట్ర నర్సింగ్ కౌన్సిల్లో నర్సు లేదా నర్సు మిడ్ వైఫ్గా నమోదు చేసుకొని ఉండాలండి. సో పైన చెప్పిన వాటిలో ఈ ఫస్ట్ పాయింట్ ఉంది కదండి. సో ఆ ఫస్ట్ పాయింట్తో పాటు వాళ్ళకి 2.5 సంవత్సరాల అనుభవం కూడా ఉండాలి. సో 50 పడకల హాస్పిటల్లో 2.5 year experience అయితే ఉండాలండి ఈ స్టాఫ్ నర్స్ పోస్టులకి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే. వీరికి సంబంధించిన మొత్తం జీతభత్యాలు ప్రిన్సిపల్ వాళ్ళకైతే నెలకు 78,800 నుంచి 2,92,000 చెల్లిస్తారు. పీజీటీ వాళ్ళకి 47,600 రూపీస్ నుంచి 1,51,100 రూపీస్. అకౌంటెంట్కి 35,400 నుంచి 1,12,400 వరకు చెల్లిస్తారు. నెక్స్ట్ వన్ జేఎస్ఏ వాళ్ళకి నెలకి 19,900 నుంచి 63,200 అయితే చెల్లిస్తారు. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్కి 18,000 రూపీస్ నుంచి 56,900 రూపీస్. స్టాఫ్ నర్స్ వాళ్ళకైతే 29,200 నుంచి 92,300 అండి. నెక్స్ట్ హాస్టల్ వార్డెన్ పురుషులకైతే 29,200 నుంచి 92,300 అయితే చెల్లిస్తారు. నెక్స్ట్ హాస్టల్ వార్డెన్ లేడీస్కి అయితే 29,200 నుంచి 92,300. So hostel warden either male or female ఎవరైనా కానీ 29,200 నుంచి 92,300 శాలరీ అయితే తీసుకుంటారు. సో ఇక్కడ ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ చెప్పినటువంటి ఈ పోస్టులకి OMR based test, so OMR based test, next interview, ఈ రెండింటి ద్వారా ఎంపిక చేస్తారు ఈ పోస్టులకి. సో ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే EMRS staff selection exam 2025, next document verification, medical examination ఆధారంగా ఎంపిక చేస్తారు. పరీక్ష విధానం అనేది OMR ఆధారిత పెన్ను పేపర్ విధానంలో ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు అనేవి అడుగుతారు. పీజీటీ రాత పరీక్షకు 120 మార్కులు అండి. సో 120 క్వశ్చన్స్ ఉంటాయి, 120 మార్క్స్. నెక్స్ట్ లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్కు 30 మార్కులు, 30 ప్రశ్నలు కేటాయించారు. నెక్స్ట్ హాస్టల్ వార్డెన్ రాత పరీక్షకు 120 మార్కులు, 120 ప్రశ్నలు. టీజీటీ పరీక్షకు 3 గంటలు, హాస్టల్ వార్డెన్ పరీక్షకు 2.5 గంటల కాల వ్యవధి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఫీజు వివరాలండి. టీజీటీ వాళ్ళకి 1500 అప్లై చేయడానికి, హాస్టల్ వార్డెన్కి 1000 రూపీసు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకు ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఆన్లైన్ దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ, అప్లికేషన్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఏది అంటే October 23, 2025.
నెక్స్ట్ దరఖాస్తు ఫీజు వివరాలు: ప్రిన్సిపాల్ వాళ్ళకి 2000, పీజీటీ వాళ్ళకి 1500, నాన్ టీచింగ్ స్టాఫ్కి 1000 రూపీస్. సో ఇదండి ఓవరాల్గా ఏకలవ్య పాఠశాలలకి సంబంధించిన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.